PALNADU జిల్లా CHILAKALURIPET నియోజకవర్గంలో BJP కానీ BJP అని చెప్పుకుంటున్న నందిగం రాజు అనే వ్యక్తి తన అవసరాల కోసం BJP పార్టీని వాడుకుంటూ గతంలో నేషనల్ హైవే పక్కన పోరంబోకు స్థలాన్ని ఆక్రమించి హోటల్ నిర్మాణం చేసి హైవేకు సంబంధించిన అలాగే మున్సిపల్ అధికారులు ఆక్రమణ విషయమై పలుమార్లు తీసేయమని హెచ్చరించిన సందర్భంలో తన అవసరాల కోసం భారతీయ జనతా పార్టీని వాడుకుంటూ అలాగే ఈ మధ్యకాలంలో బొప్పూడి రెవెన్యూ పరిధిలో పశువుల వధ కోసం ప్రభుత్వం వారి నుండి పర్మిషన్ తీసుకుని దానిని అడ్డుగా పెట్టుకుని గోవధ చేస్తూ పోలీసులకు దొరికిపోయిన సందర్భంలోనూ తను చేస్తున్న అక్రమాలకు భారతీయ జనతా పార్టీని అడ్డుపెట్టుకుంటూ తాను BJP సభ్యుడునని చెప్పి ప్రజలను పోలీస్ వారిని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు. సదరు కేసు విషయమై నేను రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడగా కేసు కట్టాము అని చెప్పి ఉన్నారు. పోలీసు వారికి ఈ సందర్భంగా ఇటువంటి గొడవ చేసే వారిని ఉపేక్షించవద్దని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ విషయంపై సోషల్ మీడియాలో YSRCP పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులు ఈ విషయం BJP కి అంటగట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారిని కూడా హెచ్చరిస్తా ఉన్నాము. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని YSRCP పార్టీ వారు అవాస్తవాలు ప్రచారం చేయవద్దని పత్రికా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాను. అలాగే ఈ సమావేశంలో PALNADU జిల్లా ఇన్ఛార్జి కొక్కెర శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ఇటువంటి తప్పుడు పనులు చేసేవారిని భారతీయ జనతా పార్టీ ఎప్పుడు క్షమించదని, గోవధ విషయంలో ఎటువంటి వ్యక్తులైన శక్తులైనా ఉపేక్షించవద్దని పత్రికా ముఖంగా డిమాండ్ చేసిన కొక్కెర శ్రీనివాస్ యాదవ్ ఈ పత్రిక సమావేశంలో PALNADU జిల్లా ఇన్ఛార్జి కొక్కెర శ్రీనివాస్ యాదవ్, ఒంగోలు జిల్లా ఇన్ఛార్జి పునుగుళ్ల రవిశంకర్, ఆ గుంటూరు జిల్లా మాజీ అధ్యక్షులు పోట్రు పూర్ణచంద్రరావు, CHILAKALURIPET నియోజకవర్గ convener Jayaramireddy, co convener Mallela Siva Nageswararao, పట్టణ అధ్యక్షులు Potturi Brahmanandam, state Yuvamorcha executive member Pulugujju Mahesh, OBC Morcha జిల్లా ప్రధాన కార్యదర్శి ఆదిమూలం గురుస్వామి తదితర నాయకులు ఈ పత్రిక సమావేశంలో పాల్గొన్నారు.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.
Social మీడియాలో చూసాం, ఈరోజు ఉదయం వైసీపీ కార్యకర్తలు ఎవరో పెట్టినట్టున్నారు ఒకరిద్దరు. CHILAKALURIPET పట్టణంలో గోవధ నిర్వహిస్తూ ఉన్నాడని చెప్పేసి అని నందిగం రాజు అనే వ్యక్తి గోవధ నిర్వహిస్తూ ఉన్నాడు. అతను భారతీయ జనతా పార్టీ కార్యకర్త. సో మీరు ఏదైతే చెప్తా ఉన్నారో హిందూ సనాతన ధర్మాల గురించి వీటి గురించి అనే విధంగా అతను కామెంట్ పెట్టడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడే నేను CHILAKALURIPET రూరల్ సిఐ గారితో కూడా మాట్లాడాను. అతనికి మాకు భారతీయ జనతా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. గతంలో ఎప్పుడో ఒకటి రెండు సార్లు మా కార్యకర్తలతో కలిసి అతను కండ వేసుకొని రావడం కూడా జరిగింది. ఆ తర్వాత అతను ఇలా నిర్వహిస్తూ ఉన్నాడని చెప్పేసి కానీ ఏదన్నా కానీ మా వాళ్ళు అతను దూరంగా పెట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కానీ PALNADU జిల్లా CHILAKALURIPET టౌన్ కావచ్చు, యువమోర్చా కావచ్చు, ఏ విధమైనటువంటి శాఖకు కూడా నందిగాం రాజు అనే వ్యక్తితో ఎలాంటి సంబంధం లేదు. మా పార్టీ కార్యకర్త కాదని చెప్పేసి ఈ రోజున నేను ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదే
ఒక సంఘటనపై మా జిల్లా అధ్యక్షులు, BJP జిల్లా అధ్యక్షులు శ్రీ ఆలోకం సుధాకర్ బాబు గారు దీన్ని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కోవాల్సిందే, ఎంతటి వారినైనా అతని వెనకమాల ఎవరున్నా కూడా వైసీపీ వాళ్ళే ఉన్నారా ఎవరున్నారా కూడా మొత్తం బయటికి తీస్తాం. భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈ విషయాన్ని సిఏ గారికి కూడా చెప్పాను నేను. ఇప్పుడు ఇన్స్పెక్టర్ గారికి అతన్ని ఆల్రెడీ కూడా ఎఫ్ఐఆర్ కట్టామండి, అతనికి ఆల్రెడీ కూడా మేము కౌన్సిలింగ్ ఇచ్చాం అని కూడా వారు చెప్పడం జరిగింది ఇన్స్పెక్టర్ గారు. అయితే ఇప్పుడు అలాంటి చేయని పక్షంలో మేము ఊరుకోమని కూడా వారికి తెలియజేశాం. మళ్ళీ కూడా అలాంటివి నిర్వహించకుండా అలాంటిది ఏదైనా ఉంటే అతను కానీ అతని తాలూకా మనుషులు ఎవరన్నా ఉన్నా కూడా ఈ CHILAKALURIPET పట్టణంలో జరగకుండా కూడా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేశారు సిఐ గారు నాకు. భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది, వైసీపీ వాళ్ళకి భారతీయ జనతా పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ, తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలను కానీ, జనసేన నాయకులు కార్యకర్తలను కానీ ఆరోపణలు చేసేటువంటి అర్హత మీ వైసీపీ వాళ్ళకి లేదని చెప్పేసి అని కూడా నేను ఈరోజు మాట్లాడుతూ ఉన్నా. గతంలో మీరు చేసిన దుర్మార్గాలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఇవన్నీ కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. మీరు ఇక నుంచి కూడా కూటమి నాయకుల మీద కానీ కూటమి కార్యకర్తల మీద కానీ మీ అవాకులు చవాకులు పేలితే సహించేది లేదని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇతను ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2020లోనే ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో భారతీయ జనతా పార్టీ, నేను అప్పుడు కార్యకర్తగా మాత్రమే ఉన్నాను, ఈ రోజున జిల్లా అధ్యక్షుడిగా ఉండటం జరుగుతూ ఉంది. ఒక కార్యకర్తగా ఉండి కూడా 2020 డిసెంబర్లో హైకోర్టులో రిట్ పిటిషన్ నెంబరు 17616/2020గా కేసు ఫైల్ చేసి ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కానీ అప్పుడు ఈవో ఉన్నటువంటి అనిల్ కుమార్ సింఘాల్ గారు కావచ్చు, అదేవిధంగా చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి గారికి ఒత్తాసు పలికినటువంటి కొడాలి నాని, మంత్రిగా ఉన్నటువంటి మన ఎన్వైర్న్మెంట్ మంత్రి మన విజయవాడ ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు, వీళ్ళు ఒక్క నిమిషం కూడా పదవిలో కొనసాగే అర్హత లేదని కోరంటో వ్యాజ్యాన్ని కూడా నేను హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది. ఆ రోజున ఇతను క్రిస్టియను అని చెప్పేసి అని కూడా సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన సమయంలో, ఆయన అవినీతి ఆరోపణలో ఉన్నటువంటి కేసుల్లో అరెస్ట్ చేసిన సమయంలో ఆయన ఎఫ్ఐఆర్లో క్రిస్టియన్ అని స్పెసిఫిక్గా మెన్షన్ చేసి ఉన్నారు. ఆ విధంగా కూడా పూర్తి ఆధారాలతోటి ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిందే, పెట్టకుండా ఆయన వెళ్ళటం తప్పు, ఆయన మీద చర్యలు తీసుకోవాలని ఆ రోజున హైకోర్టు 2020లోనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మేము కోర్టులో దాఖలు చేయడం జరిగింది హైకోర్టులో. ఎందుకు చెప్పామంటే ఇలాంటి సనాతన ధర్మాన్ని కానీ, గోవుల పట్ల కానీ, గో విశిష్టత గురించి కానీ, హిందూ ధర్మం గురించి కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి నాయకుడు కూడా కట్టుబడి ఉన్నారని చెప్పేసి అని, ఈ సమాజంలో రాజీ లేని పోరాటం చేస్తూ ఉన్నారని చెప్పేసి అని ఈ వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా మేము హితబోధ చేస్తూ ఉన్నాం. ఇక నుంచైనా సరే మీ తప్పుడు రాజకీయాల కోసం మీరేదో మీ పార్టీ ఉనికి ఏదో మీడియాలో రావాలని ఒక దురాలోచనతోటి ఇలాంటి యొక్క తప్పుడు ఆరోపణల్ని, అవాకులు చవాకుల్ని మానుకోవాలని చెప్పేసి అని కూడా మేము భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉంది. కావున ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కూడా భారతీయ జనతా పార్టీ సహించేది లేదని చెప్పేసి అని మా రాష్ట్ర అధ్యక్షులు వారు శ్రీమద్ దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క నాయకత్వంలో చాలా క్రమశిక్షణగా ఈ PALNADU జిల్లాలో ప్రతి నాయకుడు కార్యకర్త కూడా ఉంటా ఉన్నామని చెప్పేసి అని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.